అందరికీ నమస్కారం. నా పేరు రమ. మిస్టర్ శాడిస్ట్ 27వ భాగం. రచయిత పున్నాగవల్లి గారు. మీ నాన్నగారిని ఆనందంగా ఉంచడానికి నువ్వెన్ని పాటలు పడ్డావో మొన్న మీ ఇంటికి వచ్చినప్పుడు గమనించాను. పోనీలే అని వాటన్నిటికీ నేను కూడా సహకరించాను. కానీ వన్స్ నేను అనుకున్నది జరగకపోతే మాత్రం ఏం చేస్తానో నువ్వు కలలో కూడా ఊహించలేవన్నాడు అంతర్. ఎందుకు ఇలా నిమిషానికి ఒక విధంగా ప్రవర్తిస్తున్నారు అంది కోమలి కన్నీళ్లతో. నేనెప్పుడు ఒకే విధంగా ఉన్నాను అన్నాడు అంతర్. లేదు, మీరు అబద్ధం చెప్తున్నారు, అది మీకు కూడా తెలుసు అంది కోమలి. నాకేమీ తెలీదు, తెలుసుకోవాలని లేదు. సాయంత్రం కారు పంపిస్తాను, అప్పటి వరకు ఇక్కడే ఉండి నిత్య బాగోగులు నువ్వే చూసుకోవాలి అంటూ బయటకి అడుగులు వేసేశాడు అంతర్. ప్లీజ్ నన్ను ఇక్కడ వదిలి వెళ్ళకండి, నేను ఇక్కడ అరక్షణం కూడా ఉండలేను, నాకు చాలా భయంగా ఉంది. ఇక్కడ కాసేపున్నా నా ప్రాణం పోతుందేమో అన్నట్టుగా ఉంది అని అంటూ అంతర్ చేతులు పట్టుకుని బ్రతిమలాడింది కోమలి. కోమలి చేతులు విదిలించి, నన్ను ప్రాధేయపడి నీ సమయాన్ని వృధా చేసుకోకు, నువ్వు ఇక్కడ ఉండడం అనే విషయంలో ఎలాంటి మార్పు లేదు, కాబట్టి ఇక్కడ ఎలా ఉండాలో నిత్యని ఎలా నార్మల్గా చేయాలో అది మాత్రం ఆలోచించు అని అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అంతర్. కోమలి బాధని ఏడుపుని ఏమాత్రం. మీ అన్ని సమస్యలకు పరిష్కారం చెప్పబడును. శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం పూజారి గారు ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. దూరంలో ఉన్న వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. WhatsApp number 6300. పట్టించుకోకుండా అలా అంతర్ వెళ్ళిపోవడాన్ని కోమలి ఏమాత్రం సహించలేకపోయింది. కాసేపు అక్కడే ఏడుస్తూ అలాగే కూర్చుండిపోయింది కోమలి. మధ్యాహ్నం సమయం అవుతున్నప్పటికీ కూడా కోమలి అలాగా అక్కడే కూర్చుండిపోయింది. అంతలో అక్కడికి ఒక వ్యక్తి వచ్చి, అమ్మా భోజనం పెట్టే సమయం అయిందమ్మా అన్నాడు. అయితే నాకెందుకు చెప్తున్నారంది కోమలి. 302లో ఉన్న అమ్మాయికి సంబంధించిన అన్ని పనులు ఇక మీరే చేయాలని, మేమెవరం కూడా జోక్యం చేసుకోకూడదని చెప్పారమ్మా, అందుకే మీకు చెప్తున్నాను. ఆమెకు భోజనం పెట్టండి, ఆ పని పూర్తయితే మీకు భోజనం వస్తుందన్నాడు ఆ వ్యక్తి. నేనెవరికి భోజనం కాదు కదా, ఏ సపర్యలు కూడా చెయ్యను అంది కోమలి మొండిగా. ఇక ఆ వ్యక్తికి ఏం చేయాలో తెలియక మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అసలు ఏడుస్తూ నేను ఇక్కడ ఎందుకు ఉండాలి, నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోతానని తన మనసులో అనుకుంటూ తన హ్యాండ్ బ్యాగ్ కోసం వెతికింది కోమలి. అప్పుడు కోమలి గుర్తొచ్చింది, కారులోనే ఉండిపోయింది. కిందకి దిగే సమయంలో హ్యాండ్ బ్యాగ్ తీసుకుంటే లోపలికి హ్యాండ్ బ్యాగ్ ఎందుకు, ఇక్కడే ఉంచొచ్చు కదా అని అన్నాడు అంతర్. దాంతో తను కూడా హ్యాండ్ బ్యాగ్ని కారులోనే వదిలేసింది మరో ఆలోచన లేకుండా. ఆమెకి అది గుర్తొచ్చి తనని తానే తిట్టుకోసాగింది కోమలి.
సరే పోను, డబ్బులు లేకపోతే ఏమైంది, బయటికి నడుచుకుంటూ వెళ్తే ఏదో ఒక వెహికల్ దొరక్కపోదని మనసులో అనుకుంటూ బయటకు అడుగులు వేసింది కోమలి. ఫస్ట్ గేట్ దగ్గరే కోమలిని ఆపేశాడు గేట్ దగ్గర ఉన్న వ్యక్తి. బయటకు వెళ్ళే పాస్ ఉంటేనే బయటకు పంపిస్తారన్న విషయం విని కోమలి స్థానువై నిలిచిపోయింది. కళ్ళల్లోంచి ధారాపాతంగా కన్నీళ్లు వచ్చేస్తున్నాయి. ఏమీ చేయలేని తన నిస్సహాయ పరిస్థితికి తనని తానే నిందించుకుంటూ అక్కడ ఉన్న వ్యక్తిని ఎంతో బ్రతిమలాడింది కోమలి. అలాగే పాస్ లేకుండా బయటికి పంపించకూడదని, అందులో పోలీస్ అండర్లో ఉన్న వ్యక్తికి సహాయంగా వచ్చిన కోమలికి గేట్ పాస్ లేకుండా బయటికి పంపిస్తే తన ఉద్యోగానికి డేంజర్ అని చెప్పాడు ఆ వ్యక్తి. ఇప్పటి వరకు నిత్య మెంటల్గా డిస్టర్బ్ అయిన వ్యక్తి అని మాత్రమే తెలిసిన కోమలికి ఇప్పుడు పోలీస్ అండర్లో కూడా ఉందని తెలియగానే మరింత భయంగా అనిపించింది కోమలికి. ఒక్కసారి కోమలికి నిరుత్సాహం కమ్మేసింది. కానీ దాన్ని బయట పడనివ్వకుండా అక్కడున్న స్టాఫ్ ప్రతి ఒక్కరిని ఫోన్ ఇమ్మని అడిగింది. ప్రతి ఒక్కరు కూడా అలా ఇవ్వమని, అలా ఇస్తే రూల్స్ని బ్రేక్ చేసినట్టుగా అవుతుందని అన్నారు. దాంతో కోమలికి పరిస్థితి అగమ్యగోచరంగా అనిపించింది. దిక్కుతోచని పరిస్థితుల్లో, ఆ భయానక వాతావరణంలో ఎటూ వెళ్ళలేని పరిస్థితిలో ఏడవడం తప్ప ఏమీ చేయలేకపోయింది కోమలి. కాసేపు తనని తాను సంభాళించుకొని మళ్ళీ ఆ రూమ్ దగ్గరికి వెళ్ళింది కోమలి. రూమ్లో నుంచి నిత్య చిన్నగా అరవడం, వస్తువులను విసిరి కొట్టడం చేస్తోంది. ఆ అరుపులు కోమలికి భయంతో వణికిపోయింది. అమ్మ భోజనం పెట్టండమ్మా, లేకపోతే ఆ అరుపులు కేకలు ఇంకా ఎక్కువ అవుతాయి అన్నాడు అక్కడున్నతను. దాంతో చేసేదేమీ లేక లేని ధైర్యం తెచ్చుకొని భోజనం ప్లేట్ని తీసుకుని ఆ గదిలోకి వెళ్ళింది కోమలి. కోమలిని చూస్తూనే కోపంగా, నువ్వు ఇంకా ఇక్కడి నుంచి వెళ్ళిపోలేదా అంటూ అరిచింది నిత్య. భోజనం చెయ్యి అంది కోమలి భోజనం ప్లేట్ అక్కడ పెడుతూ. ముందు నువ్వు ఇంకా ఇక్కడ ఎందుకున్నావో, ఇక్కడ నుంచి ఎందుకు వెళ్ళలేదో అది చెప్పు అంది నిత్య. వెళ్ళిపోతానంటే వారి కోపం ఉంటే ఈమెతో గొడవ ఏంటి నాకు ఈ కర్మ అని అనుకుంటూ తన మనసులో కోమలి అడుగుతూ ఉంటే మాట్లాడవేంటి అంటూ అరిసింది నిత్య. నువ్వు భోజనం చేస్తే ట్యాబ్లెట్స్ వేసుకుందువు గాని అంది కోమలి భోజనం ప్లేట్ని నిత్య చేతికి అందిస్తూ. నిత్య కోపంగా ఆ భోజనం ప్లేట్ తీసుకొని కోమలి మొహం మీదకి విసిరి, నాకు నువ్వు నచ్చలేదు, బయటికి పో అని అంది నిత్య. నిత్యను ఎలా హ్యాండిల్ చేయాలో అర్థం కాలేదు కోమలికి. నీకు నేను ఎందుకు నచ్చలేదు అని అంది కోమలి మొహం మీద పడిన భోజనాన్ని చేత్తో తుడుచుకుంటూ. నువ్వు నాకు నచ్చలేదు అంతే అని అరిసింది నిత్య. నచ్చలేదంటే ఎలా, ఎందుకు నచ్చలేదో చెప్పాలి కదా అంది కోమలి నిత్యని మాటల్లో పెడుతూ. నువ్వు నా రాజ్ని ముట్టుకున్నావు, అందుకే నువ్వంటే నాకు నచ్చలేదు అంది నిత్య. నా రాజ్? ఆ మాట దగ్గరే కోమలి మెదడు ఆగిపోయింది. ఓయ్ అంటూ సడన్గా పిలిచింది నిత్య. ఒక్కసారిగా తేరుకుని యథాలాపంగా నిత్య వైపు చూసింది కోమలి. చేతికందిన ఏదో వస్తువు తీసి కోమలి మీదకు విసిరింది నిత్య. అది ఫోర్స్గా వచ్చి కోమలి నుదుటికి తగిలింది. అమ్మా అంటూ నుదుటికి తగిలిన గాయం దగ్గర చేతిని అడ్డుగా పెట్టుకుంది కోమలి. గాయం చాలా లోతుగా తగలడం వల్ల కోమలి చేతిని దాటి రక్తం బయటకు వస్తోంది. ఆ రక్తాన్ని చూసిన నిత్య చాలా భయానికి లోనయ్యి పెద్ద పెద్దగా అరుపులు అరుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తోంది. కానీ తన కాలికి కట్టి ఉన్న గొలుసులు కారణంగా నిత్య ఎటు వెళ్ళడానికి కుదరలేదు. అటు ఇటు నిత్య భయంగా తిరుగుతూ ఉండడం వల్ల ఆ ఇనుప గొలుసుల శబ్దం కోమలిని భయాందోళనకు గురిచేస్తోంది. అంతలో ఆ అరుపులు విన్న బయట ఉన్న వ్యక్తి తలుపులు తెరిచాడు. లోపలికి వస్తూనే కోమలి నుదుటికి తగిలిన గాయాన్ని చూస్తూ మీరు బయటకు రండమ్మా అని అంటూ కోమలిని తీసుకొని బయటకు తీసుకొచ్చాడు. నా రాజ్ ఎక్కడా? నేను బయటకి వెళ్ళిపోవాలి అని అంటూ నిత్య బయటికి రావడానికి ప్రయత్నించింది. కానీ అది ముందే గ్రహించిన అతను నిత్య వైపు చూస్తూ చేతిలో ఉన్న కర్రతో నేల మీద కొడుతూ, ఇదిగో శబ్దం చేయకుండా కూర్చుంటావా లేకపోతే కొట్టమంటావా అని అంటూ గట్టిగా అరిచాడు అతను. దాంతో పిల్లిలాగా వెళ్ళి మంచం మీద కూర్చుంది నిత్య. గదిలో చిందరవందరగా పడి ఉన్న అన్నాన్ని చూస్తూ, ఏంటి అన్నాన్ని పడేయడం చెప్పు, రాత్రంతా చీకటి గదిలో వేయమంటావా అన్నాడు ఆ వ్యక్తి. వద్దు వద్దు అంటూ భయంగా కాళ్ళు చేతులు దగ్గరకు తీసుకొని కూర్చుంది నిత్య. మాయ వచ్చి ఇదంతా క్లీన్ చేస్తుంది. అప్పటిదాకా నీ నోటి నుండి చిన్న శబ్దం వచ్చినా నిన్ను తీసుకుని వెళ్ళి ఆ చీకటి గదిలో వేసేస్తానన్నాడు ఆ వ్యక్తి. దాంతో సైలెంట్ అయిపోయింది నిత్య. ఆ వ్యక్తి గది తలుపులు మూసి బయటకు వచ్చాడు. అక్కడే కూర్చున్న కోమలిని చూస్తూ, మీరిక్కడే ఉండండమ్మా, నేను వెళ్ళి డాక్టర్ని తీసుకొస్తానంటూ అక్కడి నుంచి వెళ్ళాడు ఆ వ్యక్తి. కోమలికి ఉదయం నుంచి ఎదుర్కొంటున్న సంఘటనలు, తెలిసిన భయంకర విషయాలు, తనకు తగిలిన దెబ్బ అన్నీ కలిపి తల తిరుగుతున్నట్టుగా అనిపించింది కోమలికి. అంతలో డాక్టర్ని తీసుకొచ్చాడు ఆ వ్యక్తి. ఫస్టే మిమ్మల్ని చూసి తను వైలెంట్గా రియాక్ట్ అయింది. అలాంటప్పుడు మీరు అంత త్వరగా మిమ్మల్ని తను యాక్సెప్ట్ చేస్తుందని అలా ఎలా అనుకున్నారు? కొంత సమయం ఇవ్వాల్సింది కదా అని అన్నాడు డాక్టర్ కోమలికి తగిలిన దెబ్బకు ఫస్ట్ ఎయిడ్ చేస్తూ. కోమలి ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంది. అంతలో అక్కడున్న వ్యక్తి, అది కాదు సార్, నేనే లోపలికి వెళ్ళి భోజనం తీసుకుని చెప్పాను అన్నాడు ఆ వ్యక్తి. ఏ స్టాఫ్ అంతా ఏమయ్యారన్నాడు డాక్టర్. అంటే ఆ అమ్మాయికి సంబంధించిన పనులన్నీ ఈ మేడం గారు చేస్తానని చెప్పారు కదా, అందుకే ఎవరు కూడా అమ్మాయికి భోజనం పెట్టడానికి రాలేదు, అందుకే నేనే ఈ మేడం గారిని భోజనం పెట్టడానికి లోపలికి వెళ్ళమని చెప్పానన్నాడు ఆ వ్యక్తి. ఇక్కడ ఉన్న పేషెంట్లు మెంటల్గా చాలా డిస్టర్బ్ అయిన వ్యక్తులు. వాళ్ళ మానసిక పరిస్థితి ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవరు ఊహించలేం. దానికి తోడు మొదటి పరిచయంలోనే ఆమె అంటే నెగిటివ్ ఒపీనియన్ ఏర్పడింది మీరు ఆ అమ్మాయికి. అలాంటప్పుడు వెంటనే తన దగ్గరికి ఈమెను పంపించడం అంత మంచిది కాదన్నాడు డాక్టర్ దెబ్బకు కట్టుకట్టడం పూర్తి చేస్తూ. ఆ మాటలన్నీ విన్న కోమలి, అయితే నన్ను ఇంటికి పంపించేయండి డాక్టర్ అంది కోమలి. సారీ, అది నా చేతిలో లేదు. అంతర్ వెళ్ళేటప్పుడు మరీ మరీ చెప్పారు తాను వెహికల్ పంపించేంత వరకు మిమ్మల్ని బయటకు పంపించొద్దని. కాబట్టి మీరు ఆ అమ్మాయి గదిలోకి ఇప్పుడప్పుడే వెళ్ళొద్దు, కానీ ఇక్కడే ఎక్కడైనా ఉండండి అని అన్నాడు డాక్టర్. కోమలి నిరుత్సాహంగా బాధగానే నేలచూపులు చూసింది. డాక్టర్ అక్కడ ఉన్న వ్యక్తి వైపు చూస్తూ ఆ అమ్మాయి భోజనం స్టాఫ్తో లోపలికి పంపించు అని అక్కడి నుంచి వెళ్ళబోతూ ఆగి కోమలి వైపు చూస్తూ అన్నట్టు మీ పేరేంటని అడిగాడు డాక్టర్. ఒక క్షణం తన పేరు తానే మర్చిపోయినట్టుగా ఆలోచనలో పడిపోయి కోమలి అంది. ఓ సరే, మీరు కూడా వెళ్ళి భోజనం చేయండి. స్ట్రైట్గా వెళ్ళి లెఫ్ట్కి తీసుకుంటే అక్కడ కుకింగ్ డిపార్ట్మెంట్ ఉంటుంది. అక్కడ పాస్ చూపిస్తే భోజనం పెడతారంటూ డాక్టర్ తన కోట్ జేబులోంచి పాస్ కార్డ్ తీసి కోమలికి ఇచ్చాడు. కోమలికి ఎందుకు ఆ కార్డ్ కూడా తీసుకోవాలన్న ఉత్సాహం లేదు. ఆమె పరిస్థితిని అర్థం చేసుకున్నాడు డాక్టర్. దాంతో కోమలి పక్కనే పాస్ కార్డ్ పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు డాక్టర్. వెళ్ళమ్మా, వెళ్ళి భోజనం చెయ్యి అన్నాడు అక్కడ ఉన్న వ్యక్తి. కోమలికి మాత్రం ఎందుకో ఏమీ తినబుద్ధి కాలేదు. పేషెంట్లందరూ చేతికి అందిన వస్తువులతో విపరీతమైన శబ్దాలను చేస్తూ గట్టిగా అరుస్తూ విజిల్స్ వేస్తూ పిచ్చిగా నవ్వుతూ ఉంటే అవన్నీ వింటున్న కోమలికి భయంగా బెదురుగా అనిపించింది. స్టాఫ్లో ఒకరు నిత్యకి లోపలికి భోజనం తీసుకుని వెళ్ళారు. కాసేపటి తర్వాత ఖాళీ ప్లేట్తో తిరిగి వెళ్ళారు. అవన్నీ చూస్తోందే గాని ఏ ఆలోచన చేయలేదు. ఎవరితో ఏమీ మాట్లాడలేదు కోమలి. సమయం సాయంత్రం అవుతోంది. కూర్చున్న ప్లేస్లో నుంచి కొంచెం కూడా పక్కకి జరగలేదు కోమలి. తల్లి తండ్రి గుర్తుకొచ్చారు. పెళ్లి కాకముందు రోజులన్నీ గుర్తుకొచ్చి కడుపులో బాధ మరింత ఎక్కువైనట్టుగా అనిపించింది కోమలికి. ఏడుపుని అంతగా ఆపుతున్న వెక్కిల రూపంలో బాధ బయటకు వస్తోంది కోమలికి. అంతలో గేట్ దగ్గర ఉన్న వ్యక్తికి ఫోన్ కాల్ వచ్చింది. అతను ఏదో మాట్లాడి ఫోన్ పెట్టేశాడు. మేడం, మీకోసం వెహికల్ వచ్చిందంట, మీరు ఇక వెళ్ళొచ్చు అంటూ ఒక పాస్బుక్ ఇచ్చి దానిలో ఏదో రాసి గేట్ బి, గేట్ సి దగ్గర ఉన్న వాళ్ళకు ఈ పాస్ చూపించండి మేడం, ఇక వాళ్ళు మిమ్మల్ని ఆపరు అన్నాడు వ్యక్తి. ఉదయం నుండి ఆ మాట కోసం ఎంతగానో ఎదురు చూస్తుంది కోమలి. మౌనం కాదు కానీ నీ దగ్గర నుండి పాస్బుక్ తీసుకొని అడుగు వెయ్యబోయి ఆగి వెనక్కి తిరిగి నిత్య గదివైపు ఒక క్షణం పాటు చూసి బయటకు అడుగులు వేసింది కోమలి. పాస్బుక్ చూపించడం వల్ల ఎవరు కోమలిని ఈసారి ఆపలేదు. మౌనంగా బయటికి వచ్చింది కోమలి. అక్కడ తన కోసం అంతర్ పంపించిన కార్ వెయిట్ చేస్తూ ఉంది. దానిలో అంతర్ లేడు. దూరంగా ఉన్న ఒక వ్యక్తి కోమలిని గమనిస్తూ ఉన్నాడు. ఈ విషయం తెలియని కోమలి మౌనంగా కార్ డోర్ తీసుకుని కూర్చుంది. కోమలి కార్ స్టార్ట్ అయ్యి గమ్యం వైపు పరుగులు తీస్తుంది. కోమలి ఇంట్లోకి అడుగు పెడుతూనే ఎదురు చూడకుండా తన రూమ్ వైపు అడుగులు వేసింది. రూమ్లో అంతర్ లేడు. మౌనంగా వాష్రూమ్లోకి వెళ్ళి షవర్ ఆన్ చేసింది కోమలి. చల్లని నీళ్లు ఆమె ఒంటి మీద పడగానే నుదుటి మీద గాయం సర్రున మండింది. అయినా కోమలి ఏమీ చలించకుండా అలానే షవర్ కింద నిలబడింది. ఆ గాయం వంట కారణమో లేక ఉదయం నుండి తాను ఎదుర్కొన్న పరిస్థితుల కారణమో తెలియదు కానీ కళ్ళ నుండి కన్నీళ్లు జలజల రాలుతున్నాయి. ఫ్రెష్ అయి వచ్చి డ్రెస్సింగ్ టేబుల్ ముందు కూర్చుంది కోమలి. అద్దంలో నుంచి మీద గాయం లోతుగా కనిపిస్తూ ఉంది. ఏ కూరగాయలు కట్ చేసినప్పుడు చిన్నగా వేలు తెగితేనే తండ్రి ఎంతగానో అల్లాడిపోయేవాడు. అలాంటిది పెళ్లి చేసుకుని ఇంట్లో అడుగుపెట్టిన తర్వాత మనసుకి శరీరానికి తగిలిన గాయాలను కనీసం పట్టించుకునే వారే కరువైపోయారని తన మనసులో అనుకుంటూ మౌనంగా బాధపడుతోంది కోమలి. అంతలో గదిలో ఏదో చప్పుడు అవడంతో అద్దం నుండి వెనక్కి చూస్తుంది కోమలి. అంతర్ గదిలోకి వచ్చాడు. కోమలి ఏమీ మాట్లాడలేదు, మౌనంగా రెడీ అవుతూ ఉంది. కోమలి మాట్లాడుతుందని ఊహించిన అంతర్కు కోమలి మౌనం మింగుడు పడలేదు. దాంతో డ్రెస్సింగ్ టేబుల్ మిర్రర్ నుండి కోమలిని చూస్తూ ఎలా గడిచింది ఈరోజు అని అడిగాడు అంతర్. కోమలి ఏమీ సమాధానం ఇవ్వలేదు అతనికి. అడిగేది నిన్నే, మాట్లాడవేంటి అని అన్నాడు అంతర్. కోమలి మాత్రం అసలు ఏమీ చలించకుండా రెడీ అవుతూ ఉంది. దాంతో అంతర్ కోమలి దగ్గరికి వచ్చి కోమలి మోచేతిని పట్టుకొని పైకి లేపి నేను మాట్లాడేది నీతోనే అన్నాడు. కోమలి ఏమాత్రం చలించకుండా తన చేతిని పట్టుకున్న అంతర్ చేతిని విడిపించుకొని సౌండ్ స్పీకర్స్ ఆన్ చేసింది కోమలి. అయోమయంగా కోమలి వైపే చూశాడు అంతర్. ఏం చేస్తున్నావు నువ్వు? నేను నీతో మాట్లాడుతుంటే నువ్వు సాంగ్స్ వింటున్నావా అన్నాడు అంతర్. కోమలి ఏమాత్రం అంతర్ మాటలను పట్టించుకోకుండా సౌండ్ రేస్ చేసింది కోమలి. ఎంత సౌండ్ పెట్టిందంటే ఆ సౌండ్లో అంతర్ మాటలు ఏవి కూడా కోమలికి వినిపించడం లేదు. దాంతో మరి కాస్త గట్టిగా అరుస్తున్నట్టుగా కోమలి, నేను నీతోనే మాట్లాడుతున్నాను, ఎందుకు సౌండ్ అలా రేస్ చేస్తున్నావు అని అంటూ అరిచాడు అంతర్. అంతర్ వాయిస్ పెంచే కొద్దీ కోమలి సౌండ్ వాల్యూమ్ని పెంచుతూ ఉంది. కోమలి కావాలనే చేస్తోందని అర్థమైంది అంతర్కి. దాంతో కోపంగా కోమలి వైపే చూస్తూ సౌండ్ స్పీకర్స్ నెత్తి నేలకేసి కొట్టాడు అంతర్. కోమలి దెబ్బకి షాక్ అయినట్టుగా అంతర్ వైపే చూస్తూ ఉండిపోయింది. ఇప్పుడు నీకు బాగా వినిపిస్తుందనుకుంటా అని అన్నాడు అంతర్. అయినా సరే కోమలి అంతర్ మాటలు ఏవీ వినిపించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళడానికి రెండు అడుగులు అలా వేసిందో లేదో అంతర్ కోమలి దగ్గరకు వచ్చి కోమలి మోచేతిని పట్టుకొని వెనక్కి లాగి, నేను మాట్లాడుతున్నాను కదా, మరి అలాంటప్పుడు పట్టనట్టుగా ఉంటే నాకెంత కోపం వస్తుందో తెలుసా అన్నాడు అంతర్. ఓ అలానా, అయితే ముందు ఇతరులు మాట్లాడినప్పుడు కూడా మీరు కాస్త వినడం నేర్చుకోండి, అప్పుడు అవతల వాళ్ళు కూడా మీరు చెప్పేది వినడానికి ప్రయత్నిస్తారు అని అంది కోమలి. అయితే ఇదంతా టిట్ ఫర్ టాటా అన్నాడు అంతర్. మీరేమైనా అనుకోండి, నాకు వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు అంటూ అంతర్ వైపే చూసింది కోమలి. కోమలి అంతర్ వైపు చూడడంతో కోమలి నుదుటికి తగిలిన దెబ్బను చూశాడు అంతర్. దాంతో ఒక్కసారిగా కోమలి వైపే చూస్తూ దెబ్బ ఎలా తగిలింది అని అంటూ అడిగాడు అంతర్ ఆత్రంగా. అది మీకు అనవసరం అంటూ అక్కడి నుంచి వెళ్ళబోయింది కోమలి. కోమలి ఒక్క నిమిషం ఆగు అన్నాడు అంతర్. అయినా అంతర్ మాటలను ఏమాత్రం పట్టించుకోకుండా రూమ్ డోర్ వైపు అడుగులు వేస్తోంది కోమలి. దాంతో వేగంగా రూమ్ డోర్ దగ్గరకు వెళ్ళి డోర్కి అడ్డంగా నిల్చున్నాడు అంతర్. అడ్డు లేవండి, నేను బయటకు వెళ్ళాలి అని అంది కోమలి. ఇది నా ఇల్లు, ఇంకా చెప్పాలి అంటే ఇది నా గది. ఎవరు లోపలికి రావాలన్నా ఎవరు బయటకు వెళ్ళాలన్నా కూడా అది పూర్తిగా నా ఇష్టంపైనే ఆధారపడి ఉంటుంది అని అన్నాడు అంతర్ ఆమెనే చూస్తూ. నిజమేలేండి, కానీ మీకు ఈ రూమ్ మీద అధికారం ఉండొచ్చు ఏమో కానీ నా మీద అధికారం అయితే కాదు అని అంది కోమలి. నీ మీద అధికారం ఇప్పుడేంటి, ఎప్పుడో నువ్వే నాకు ఇచ్చావన్నాడు అంతర్. సూటిగా అంతర్ వైపే చూసింది కోమలి. కోమలి మెడలో ఉన్న తాలిబొట్టును పట్టుకుని, ఈ పసుపు తాడు నీ మెడలో ఏ క్షణంలో అయితే కట్టానో అప్పటి నుండే నాకు నీ మీద పూర్తి అధికారం ఉంది అన్నాడు అంతర్. అయితే అని అంటూ అంతర్ చేతి నుండి తాలిబొట్టును తీసుకుని చీర చెంగు లోపలికి వేసుకుంది కోమలి. అలాంటప్పుడు భర్తగా నీ గురించిన ప్రతి విషయం తెలుసుకునే హక్కు నాకుంది అన్నాడు అంతర్. అభిప్రాయాలు, ఆలోచనలు, ఇష్టాలు, అభిరుచులు తెలుసుకునే మనసు లేని వారికి హక్కుల గురించి మాట్లాడే అర్హత లేదు అంది కోమలి. అయితే ఆ దెబ్బ ఎలా తగిలిందో చెప్పను అంటావు అంతేనా అన్నాడు అంతర్. అంతే అన్నట్టుగా ఒక చూపు చూసింది కోమలి. అంతర్కి ఎక్కడ లేని మొండితనం వచ్చేసింది. అయితే ఈ రూమ్ నుండి నువ్వు బయటకు వెళ్ళలేవన్నాడు అంతర్ కోమలి వైపే సూటిగా చూస్తూ. అంతర్ మాటలకు ఏమాత్రం తొనకకుండా సూటిగా అంతర్ వైపే చూస్తూ చిన్నగా నవ్వింది కోమలి. అర్థం కానట్లుగా కోమలి వైపే చూశాడు అంతర్. అత్తయ్య గారు అని అంటూ గట్టిగా అరిచింది కోమలి. ఆ అరుపు వింటూనే ఎందుకు అరుస్తున్నావు అని అన్నాడు అంతర్. అయినా అంతవరకు ఏమీ సమాధానం చెప్పకుండా మళ్ళీ అరిచింది కోమలి. దాంతో రాక్షసి ఎందుకే అరుస్తున్నావు అంటూ చేత్తో కోమలి నోటిని మూసేశాడు అంతర్. కోమలి నోరు మూస్తూ తనకి దగ్గరగా వచ్చాడు అంతర్. అనుకోకుండా కోమలికి దగ్గరగా వచ్చిన అంతర్ కోమలి చూపులు కలిశాయి. ఒక్క క్షణం ఇద్దరి ఆలోచనలు ఆగిపోయాయి. ఒకరు ఒకరు లోకాన్ని మర్చి మౌనంగా మనసులతోనే మాట్లాడుతూ ఉన్నారు. అంతలో సడన్గా ఆ రూమ్ దగ్గరకు వచ్చిన దేవయాని, అమ్మా కోమలి ఏమైంది తలుపు తీయని అంటూ తలుపు తట్టింది. దాంతో తేరుకున్న అంతర్ కోమలిని విడిచిపెట్టి తలుపు తెరిచాడు. గబగబా లోపలికి వస్తూ ఏమైందమ్మా, ఎందుకలా అరిచావని అడిగింది దేవయాని. ఏం సమాధానం చెప్తుందా అని అంతర్ గుండెలు అదిరాయి. ఒక క్షణం తడబడిన కోమలి తేరుకొని, ఏం లేదత్తయ్య, బొద్దింకను చూశాను, దాన్ని చూస్తేనే చాలా అసహ్యం వేస్తుంది నాకు అంటూ ఊరకంట అంతర్వైపే చూసి చెప్పింది కోమలి. కోమలి మనసులో భావం అర్థమయ్యింది అంతర్కి. కానీ అక్కడ తల్లి ఉండడంతో మరేమీ మాట్లాడలేకపోయాడు అంతర్. సరేనమ్మా, విజయకి చెప్పి ఇల్లంతా కూడా ఒకసారి మళ్ళీ దులిపిస్తానులే, అప్పుడు ఆ బొద్దింకలు ఏవీ కూడా ఉండవు అని అంది ఆవిడ. అది సర్లే కానీ భోజనానికి ఇంకా కిందకి రాలేదేంటి మీరు అని అడిగింది దేవయాని. కోమలి ముదురుకి తగిలిన దెబ్బను చూసి, కోమలి ఏంటమ్మా ఏమైంది ఇక్కడ, ఈ గాయం ఎలా అయ్యింది నీకు అని అడిగింది కంగారుగా. కోమలి ముందుగానే ఆలోచించి పెట్టుకున్న సమాధానాన్ని చెప్పడానికి ఉపక్రమిస్తూ, ఏమీ లేదత్తయ్య, చూసుకోకుండా కాలు తన్నుకొని పడిపోయాను, దెబ్బ తగిలింది అంతే అని అంది కోమలి. అయ్యో, ఇంత పెద్ద దెబ్బ తగిలితే కనీసం దానికి ఏమైనా కట్టన్నా కట్టుకున్న అలా ఊరుకున్నావేంటమ్మా నువ్వు, రా నేను కడతాను అని అంటూ కోమలిని బయటకు తీసుకుని వెళ్ళింది దేవయాని. వాళ్ళిద్దరి వెనకాలే అంతర్ కూడా బయటకు వెళ్ళాడు. కోమలిని హాల్లో ఉన్న సోఫాలో కూర్చోపెట్టి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకుని వచ్చి కట్టుకట్టడానికి ప్రయత్నిస్తోంది దేవయాని. కానీ అది దేవయాని వల్ల అవడం లేదు. అది గమనించిన అంతర్, అమ్మా నేను కడతాను ఇటివ్వు అన్నాడు.
అంతర్ టక్కున ఆ మాటకి రియాక్ట్ అవుతూ పర్వాలేదు అత్తయ్య కడతారులేండి అని అంది కోమలి. ఒళ్ళంతా పొగరే దీనికి, ఏమాత్రం కొంచెం అలసిస్తున్నా నెత్తికెక్కేస్తుంది అని మనసులో అనుకుంటాడు అంతర్. కానీ కోమలి మాటలు విన్న దేవయాని మాత్రం నా తల్లి అత్తయ్య అంటే నీకు ఎంత ప్రేమమ్మా, నేనే కడతానుండు అని అంటూ కోమలిని దెబ్బకి కట్టు కట్టేసింది దేవయాని. దేవయాని దగ్గరే ఉండి అందరికీ భోజనాన్ని వడ్డించింది. మౌనంగా ఇద్దరూ కలిసి భోజనం చేసి తమ గదిలోకి వచ్చారు. ఏమీ మాట్లాడకుండానే కోమలి బ్లాంకెట్ దిండు తీసుకొని బాల్కనీ వైపు అడుగులు వేసింది. అంతర్ అది గమనించాక కూడా ఏమీ మాట్లాడలేదు. చాలాసేపు ఆలోచించింది. రేపు ఉదయం మళ్ళీ ఆ పిచ్చాసుపత్రికి తీసుకుని వెళ్తే అక్కడ ఎక్కడ ఉండాలి, ఎలా ఆమెతో నేను సమయాన్ని గడపాలా అని ఆలోచిస్తూ అలాగే నిద్రలోకి జారుకుంది కోమలి. కొంత సమయం గడిచిన తర్వాత నిదానంగా అడుగులో అడుగు వేస్తూ బాల్కనీలోకి ఉన్న గ్లాస్ డోర్ చిన్నగా పక్కకి జరిపి బాల్కనీలోకి వచ్చాడు అంతర్. గాఢ నిద్రలో ఉంది కోమలి. అది గమనించిన అంతర్ నిదానంగా ఆమె కోమలి నుదుటికి కట్టిన కట్టుని ఏమాత్రం కోమలి టచ్ అవ్వకుండా తీసి ఆ గాయాన్ని చూశాడు. కళ్ళల్లో నీళ్లు గిర్రును తిరిగాయి అంతర్కి. నిత్య నిన్ను గాయపరిచింది, ఆ విషయం నాకు తెలుసు, కానీ నువ్వు ఏం చెబుతావని అడిగాను. నువ్వేం చెప్పలేదు. అసలు నాతో మాట్లాడడానికి కూడా సిద్ధంగా లేవు నువ్వు. నీ కోపంలో అర్థం ఉంది, కానీ నీ వల్ల గాయపడిన మనసుకు సాంత్వన కలిగేది ఎలా అని అనుకుంటూనే దెబ్బకు ఏమీ మందు పెట్టావో కట్టుకడితే సరిపోతుందా, ఈ మాత్రం కూడా తెలుసుకోలేని ఆ తల్లి మనస్తత్వాన్ని గుర్తు చేసుకొని చిన్నగా నవ్వి రూమ్లోకి వెళ్ళి గాయంపై చల్లడానికి ఒక మందు తీసుకొచ్చి చిన్నగా గాయంపై అద్దాడు అంతర్. దాంతో సర్రుమని మండింది కోమలికి. వెంటనే నిద్రలో నుంచి మెలకు వచ్చింది ఆమెకి. టక్కున కళ్ళు తెరిచేసరికి తన ఎదురుగా అంతర్ ఉన్నాడు. ఇక్కడ మీరేం చేస్తున్నారు అని అంటూ కోమలి పైకి లేచి కూర్చుంది. కథ ఇంకా ఉంది. అంతర్ మనసులో కోమలి పైన ప్రేమ ఉంది, కానీ ఆ ప్రేమని పగ అనేది కప్పేస్తుంది. మరి ఆ పిచ్చి పట్టిన అమ్మాయి నిత్య ఎవరు? మరి అంతర్ని రాజు అంటుందేంటి? కొంపదీసి ఆ అమ్మాయికి కోమలికి ఏమైనా సంబంధం ఉందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.